లాస్ట్ వీడియోలో organic స్టోర్లో రెడ్ cabbage రెసిపీ చూపిస్తానని చెప్పాను కదా. ఈరోజు ఈ రెడ్ క్యాబేజీతో ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు వేసుకుని అందులో ఒక ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని కట్ చేసుకున్న cabbage ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ని వేసుకుని ఒకసారి కలుపుకుందాము. ఈ రెడ్ cabbage ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది మరియు ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది weight loss కి బాగా ఉపయోగపడుతుందంట. ఇవి మనం డైలీ కాకుండా అప్పుడప్పుడు weekly once or monthly once తీసుకుంటే మంచిది. అలాగే రెడ్ cabbage బ్రెయిన్కి చాలా పవర్ఫుల్ ఫుడ్ అంట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉంటాయి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఒకసారి కలుపుకుని దీన్ని మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఈ రెడ్ క్యాబేజ్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు తగినంత పసుపుని యాడ్ చేసి కలుపుకుందాము. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ విధంగా మగ్గిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు 4, తగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు బాగా ఫ్రైగా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. organic స్టోర్ వీడియో కింద ఇస్తాను, చూసేయండి. Thank you for watching.